హాయ్, హలో, నమస్తే. Welcome back to Vasudha vlogs and news అండి. నేను ఈ మధ్య చేసినటువంటి తిరుపతి వ్లాగ్ గురించి నేను మీకు కొంచెం మీతో స్పెండ్ చేద్దామని వచ్చాను. ముఖ్యంగా ఇవాళ నేను చెప్పేది ఏంటంటే తిరుపతి నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చు, ఏమేమి వెళ్ళొచ్చు అనేది ముఖ్యమైన విషయం అండి. ఇక్కడ తిరుపతిలోనే విష్ణు నివాసంలో మనకి చక్కగా ఏపీ టూరిజం వాళ్ళు ఇస్తున్నటువంటి ఒక ఆఫర్ అండి ఇది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తోటి మనకి ఆరు నాన్ లోకల్ టెంపుల్స్ చూపిస్తారు. అందులో మొదటగా నగరిలో ఉన్నటువంటి కరియమాణిక్యమ్మ టెంపుల్కి వెళ్ళామండి. కరియమాణిక్యం టెంపుల్ అంటే అక్కడ గజేంద్ర మోక్షం జరిగి స్వామివారు అక్కడ వెలిసినటువంటి గుడి అన్నమాట. అది చాలా చక్కగా ఉందండి. ఆరు గుడులు కూడా చాలా చక్కగా మా అందరికీ చూపించారు. ఆ గుడిలో ఇచ్చేటువంటి ప్రసాదం భూనీల సమేత కరియమాణిక్యం టెంపుల్, అది చాలా చక్కటి గుడి. ఎదురుగానే దత్త ఆంజనేయ స్వామి గుడిని కూడా మనం చూడవచ్చు. గుడిలో ఉండేటువంటి చక్కటి ఈ ఆవులను కూడా మనం చూడవచ్చు. ఇది ఆంజనేయ స్వామి గుడి అండి. చ సందు రెడ్డిగారి సందులో ఉన్నటువంటి నగరిలో రెడ్డిగారి సందులో ఉన్నటువంటి ఒక చిన్న టెంపుల్ ఇది. కానీ చాలా అందంగా చాలా స్వామి ప్రశాంతంగా ఉన్నారు. ఇంకా ఆ తర్వాత మేము చూసినటువంటి రెండో టెంపుల్ కాశీబుగ్గ. గౌతమ మహర్షి ఇక్కడ ఉన్నటువంటి కుశస్థలి అనేటువంటి ఈ నది దగ్గర తపస్సు చేసుకొని ఆయన అడిగారట, నాకు పరమశివ నీ నీ వంటి స్వామి నాకు ఇక్కడ కావాలి అని అడిగినప్పుడు ఆయన స్వయంభూగా శివుడు అక్కడ వెలిశారు కాశీబుగ్గలో. కాశీలో ఉండేటువంటి గంగ ఐదు బుగ్గలుగా అక్కడ ఊరి ఆ కుశస్థలిలో పడుతూ ఉంటుంది. ఇదే ఈ కుశస్థలి నది. ఇందులో ఈ నాగలింగ పువ్వులు కూడా ఈ చెట్టుకి ఉండడం, ఆ కాయలు కూడా భలే విశేషంగా విచిత్రంగా అనిపించింది నాకు. అక్కడ కూడా చాలా బాగుందండి. తర్వాతగా మేము చూసింది సురుటుపల్లి పల్లికొండేశ్వర స్వామి. ఇక్కడ కూడా శివుడే, కానీ ఇక్కడ శివుడు మనం చూసినట్టు మామూలుగా అందరిలాగా ఉండరండి. ఇక్కడ శివుడు ఎలా ఉంటారంటే ఆయన విషం తాగి పడుకొని ఉన్నప్పుడు చూసారా, ఇట్లా విషం తాగి బాధపడుతూ ఉన్నప్పుడు అమ్మవారు ఆయన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉన్నటువంటి ఒక ఎట్లా ఉంటారంటే, మనం ఈ గోవిందరాజస్వామి టెంపుల్ చూసాం కదండి, గోవిందరాజస్వామి ఎలా ఉంటారో సేమ్ అదే నల్లరాయి విగ్రహంతో చాలా అందంగా అత్యద్భుతంగా అమ్మవారు ఎంత కళగా ఉన్నారంటే అలా కళ్ళు నిండిపోయాయండి. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి దక్షిణామూర్తి స్వామివారు కూడా అమ్మవారితో కలిసి ఉంటారు. మామూలుగా దక్షిణామూర్తి ఒక్కరే ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం అమ్మవారితో కలిసి ఉంటారు. మేమందరం కూడా ఇంకా మధ్యాహ్నం పన్నెండున్నర అయిపోయిందండి క్లోజ్ చేసే టైము. అందుకని ఉన్న నలుగురు పది మంది భక్తులు కూడా గబగబా వచ్చి దర్శనం చేసుకోవాలని వస్తున్నారు.
మేము పన్నెండున్నర కల్లా దర్శనం కంప్లీట్ చేసేసుకుని సురుటుపల్లి నుంచి బయటకు వచ్చేసాం. వచ్చే ముందు ఒక చిన్న వీడియో క్లిప్పింగ్. సురుటుపల్లిలో ఇచ్చినటువంటి ప్రసాదం అండి ఇది. చక్కగా వడలు, లడ్డు, పులిహోర అలా అన్నీ మనం మనకు నచ్చినవి తీసుకోవచ్చు. నేను మాత్రం వడ తీసుకున్నాను. నెక్స్ట్గా మనం వచ్చినటువంటి గుడి నాగలాపురం. నాగలాపురం గుడి దాదాపు మన అందరం తెలిసే ఉంటుంది. అక్కడ నాగలాపురంలో వేదనారాయణ స్వామి గుడి. వేదనారాయణ స్వామి అంటే మత్స్య వేదన మత్స్య రూపంలో ఉన్నటువంటి సోమకుడు అనేటువంటి రాక్షసుడు వేదాలను తీసుకొని పోతూ ఉండగా అప్పుడు స్వామి మత్స్య రూపంలో మనకి దర్శనం ఇచ్చి వేదాలను కాపాడి తీసుకొని వస్తారు. అటువంటి పెద్ద చాలా పెద్ద గుడి అండి. నాగు నాగులాపురం అనేది పేరు ఎలా వచ్చిందంటే తిరుమల తిరు మన శ్రీకృష్ణదేవరాయలు గారి తల్లి పేరు నాగాంబికాట. సో ఆవిడ పేరుతోటే ఆ నాగులాపురం అనే పేరు కూడా వచ్చింది. ఈ గుడి కట్టించింది కూడా నా కృష్ణదేవరాయలు వారే. చాలా పెద్ద గుడి అండి. ఇది రీకన్స్ట్రక్షన్ అవుతుంది. కన్స్ట్రక్షన్ అంటే స్వామివారి లోపల గర్భగుడిలో అది ఏదో చేసి తర్వాత మొత్తం అది ఆల్రెడీ ఆరు నెలల నుంచి అవుతుంది, ఇంకొక ఆరు నెలలు పడుతుందట. అదంతా చేసిన తర్వాత మళ్ళీ కుంభాభిషేకం చేసి మనకు స్వామిని చూపిస్తారు. ఇప్పుడున్న స్వామి మాత్రం జస్ట్ ఉత్సవ విగ్రహాలని చూపించారు. సో ఇక్కడ స్వామి కూడా మేము దర్శనం చేసుకొని చాలా చాలా మంచిగా చాలా బాగుందండి. అన్ని జీవుల్లో కూడా స్వామి ఉన్నారని నిరూపిస్తూ ఈ పిల్లి చూసారా ఎంత చక్కగా పడుకుందో. నేను పలకరించగానే పాపం గునుగునా పారిపోయింది అది. మరి దానికి అంటే ఎంతమందిని చూసినా కూడా పలకరించిన వాళ్ళు ఎవరు లేరేమో. సో ఇంకా మేము అలా బయటకు వచ్చాం. నెక్స్ట్ మేము చూసింది ఏంటంటే నారాయణవనం అండి. నారాయణవనం అంటే మీకు తెలిసే ఉంటుంది, స్వామివారు ఆకాశరాజు వారి ఊరు నారాయణవనం. స్వామివారు నారాయణవనానికి వచ్చి అక్కడ అమ్మవారిని పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ స్వామివారు ఎలా ఉంటారంటే అభయహస్తంతో ఉండరండి, ఆయన ఖడ్గంతో ఉంటారు. ఎందుకంటే ఆయన వేటకని వచ్చి స్వామివారు అమ్మవారిని చూసి మోహించి పెళ్లి చేసుకున్నారు కనుక నారాయణవనం.